ఒక మంచి ప్రాపర్టీ వీడియో చూసే ముందు మన వీకే బెజవాడ ప్రాపర్టీ వీడియోస్ ని చూడండి. మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి. మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఇక ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ విషయానికి వస్తే నూట పదిహేను గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో థర్టీ ఫీట్ రోడ్ అవైలబిలిటీతో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ విషయానికి వస్తే టేక్ వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతో, సిమెంట్ కబోర్డ్స్ తో, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తో, మనకు నచ్చేటువంటి కబోర్డింగ్ వర్క్ తో, గ్రానైట్ గుమ్మాలు అండ్ విండోస్ తో ఈ ప్రాపర్టీని చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే నూట పదిహేను గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో ప్లేస్ అయ్యి ఉన్న ఈ బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ డెబ్బై లక్షలకైతే కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్. ఇక ఈ ప్రాపర్టీ నుంచి విజయవాడ నియర్ బై డిస్టెన్స్ విషయానికి వస్తే బస్ స్టాండ్ అయితే సెవెన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్, అదే రైల్వే స్టేషన్ అయితే ఎయిట్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ లోనే ఈ ప్రాపర్టీ డిస్టెన్స్ లో ఉంది. ఈ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ పైపుల్ రోడ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యింది. విజయవాడ పైపుల్ రోడ్ ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి.